ఎట్లా రాసినాడో తల్లి ఎంత నోమినాదో. రాత రాసిన బ్రహ్మదేవుడు పాడు రాత నాకు రాసిన రాత రాసిన బ్రహ్మదేవుడు.
రాజరాసిన బ్రహ్మదేవుడు.
ఇయా ధరణి మా సూర్య బాధ దాముని నెలకొన్న ధరణి మా సూర్య బాధ
ఎవరన్నా చేసిన మంచిగా ఉంటే చెప్పని చేస్తే
రాముణ్ణి నెలకొన్న ధరణి తెరబాద.
ధరణి మా సూర్య బాధ దాము నిన్ను నెలకొన్న ధరణి మా సూర్య బాధ.
రాముని నెలకొన్న ధరణి తెరబాద.
ఆగో సంపతన్న తల్లి కట్టము చూడలేక ఒక్క నూట ఒక్క రూపాయి దానం వేసిండు సంపతన్న.
తిరుపతి తిరుపతి తిరుపతి.
ఆగో తిరుపతన్న కట్టము చూడలేక తల్లి కష్టానికి బాధపడి ఒక్క నూట ఒక్క రూపాయి దానం చేసిండు.
బాగున్నాయా పైసలు నీకు? బాగున్నాయా?
అయోధ్యపతి రామ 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 అయోధ్యపతి రామ రామ రామ.
రాత రాసిన బ్రహ్మదేవుడు మంచి రాత రాయలేదు మా రాత రాసిన బ్రహ్మదేవుడు.
మంచి రాత రాయలేదుమా రాత రాసిన బ్రహ్మదేవుడు.
అందరికీ ఊరు రాతరా, నాకేమో అడవి రాతలు, అందరికీ ఊరు రాతరా.
నాకేమో అడవి రాతలు అందరికీ ఊరు రాతలు.
దానకర్త దాగవోడుమా పూజ ముల్లే ఆగబోదుమా, దానకర్త దాగబోడుమా.
ముల్లే ఆగబోదుమా దానకర్త దాగబోడుమా.
పెట్టి మీరు ఇచ్చి మీరు మర్చిపోతారు, తిని నాకు అది ఎట్టనో ఇచ్చి మీరు మర్చిపోతారు.
నిన్నెవరు చేయమన్నారు మరి? నిన్నెవరు చేయమంటారు చెప్పు.
యా పెట్టి మీరు మర్చిపోతారు, తిని మాకు అది కస్తారు, పెట్టి మీకు మర్చిపోతారు.
పెట్టి మీరు మర్చిపోతారు.
ఇయా తిన్నదంతా కడుపులున్నది, మాట్లాడితే మనసులుంటది, తిన్నదంతా కడుపులున్నది.
మాట్లాడితే మనసు ఉంటది, తిన్నదంతా కడుపులుంటది.
అయ్యో నన్నెదిరి చూ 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 నాకు జాగిరి పైన నన్నెదిరి చూ చూ చూ. యా ఓ కూచగిరి రాఘవ వైకుంఠపుర కేశవ ఓ కూచగిరి రాఘవ యా ఓ కూచగిరి రాఘవ వైకుంఠపుర కేశవ ఓ కూచగిరి రాఘవ యా వైకుంఠపుర కేశవ ఓ సుందర రూపుడావో వైకుంఠపుర కేశవ. యా దానము చేసే తల్లులందరూ దాన ధర్మం ఎత్త ఉన్నరే ధనము ఎత్తే తల్లులందరూ.
దాన ధర్మాలు ఎంత ఉండవే దానం చేసే తల్లులందరూ.
నేను కలలోన ఆది ఎత్తురా కాణిపాక విఘ్నేశ్వర కలలోపల యాది ఎత్తురా,
కాణిపాక విఘ్నేశ్వర కలలోన హరి చేతురా.
నా మది లోపల యాది ఎత్తురా మణికంఠ స్వామి నిన్ను మది లోపల యాది ఎత్తురా,
మణికంఠ స్వామి నిన్ను మరిలోన హరి చేతురా.
నా మది లోపల యాది ఎత్తురా మణికంఠ స్వామి నిన్ను మది లోపల యాది ఎత్తురా.
మణికంఠ స్వామి నిన్ను మరిలోన హరి చేతురా.
శంకర ఆంజనేయుల స్వామి నీకు అది కట్టాలేమా తండ్రి ఆంజనేయుల స్వామి నీకు.
హరికట్టాలేవ తండ్రి ఆంజనేయ స్వామి నీకు.
ఈశా శ్రీ శైలవాస ఆదుకోరా శ్రీనివాస ఈశా శ్రీ శైలవాస
అనుకోన శ్రీనివాస ఈశాని జలవాస.
అని కలకల కలకల కంటతడ తీసుకుంటా రవ్వలోల నిండు గవ్వలోల నీళ్ళు అడుపుతున్నది ఆ తల్లి.
ఆహా
కాకి శోకము తీస్తున్నది, పిట్ట శోకము తీస్తున్నది ఆ తల్లి ఏడుస్తుంటే అయ్యో ఓ బిడ్డ ఊకుండు అనేటోళ్ళు ఎవరు కళ్ళబడతలేరే.
ఆహా
పుట్టింది రాజుల పుట్టుబడి బుచ్చపు ఎత్తం వచ్చింది ఆ బిడ్డను పట్టుకొని ఆ ఊరు అనువన్ల గుడే ఆ తల్లికి ఇల్లు అవుతాను.
ఆహా ఆహా ఆ
బిడ్డ నిన్ను అన్నది చంపుకుంటాను కాదు బిడ్డ, నేను అడక్క తినైనా నిన్ను అపురూపంగా సాదుకుంటాను అని హనుమన్ల గుడి ముందర ఆ గుడి దేవుని సాక్షిగా బిడ్డ ఆనాటికి ఇరవై ఒక్క దినం నిండుతుంది అవ్వలాల.
ఆ ఆహా ఆహా ఆ ఆ
బిడ్డ నువ్వు ఇవాళ ఇరవై ఒక్క దినం అయింది, ఇరవై ఒక్క దినం నాడు బిడ్డ నువ్వు పట్నం మీద ఉన్నట్టయితే నీ అయ్య బతుకున్నట్టయితే బిడ్డ నీకు బారసాల వేసి పురుడు పురుడు అంటే మానవునికి వచ్చేటి మూడు అంగళ్ళు, మూడు గొంగళ్ళు, మూడు షావళ్ళు, మూడు అవతారాలు.
ఆ ఆహా
మానవునికి వచ్చేటి మూడు పండుగలు ఏంటి అంటే పుట్టినాడు పురుడు అనేది ఒక పండుగ, పెరిగినాడు పెండ్లు అనేది రెండో పండుగ, చివరికి సచ్చినాడు పెద్ద కర్మ చేసేది ఆఖరి పండుగ.
ఆహా
బిడ్డ నీకు ఇయ్యాల పురుడు వేసి నీకు పుట్టు కూసాలు దొరుకుతువే బిడ్డో.
ఆ ఏయ్
అందుకే అన్నారు బిడ్డ కన్నోళ్ళు పేరు పెట్టుకుంటే పిలగళ్ళకు అర్ధ హౌస్ ఉంటుంది, అటు ఇతరుడు బ్రాహ్మణులు వచ్చి పేర్లు పెడితే పిలగళ్ళకు నిండా నూరెళ్ళ హౌస్ అంటారమ్మ.
ఆయ్
నీకు అర్ధ హౌస్ అయినా మంచిదన్నా నేను అనవల్ల గుడి కాడ పేరు పెట్టుకుంటా.
ఆహా ఆ
ఎందు గురించి అంటే చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, చిన్ననాడు షిట్టి షిట్టి అంటే పెద్ద పెరిగినాక షిట్ అన్న పేరే పోతుంది, చిన్ననాడు పప్పి పప్పి అంటే పెద్ద పెరిగినాక పప్పి అన్న పేరే పోతుంది, బుజ్జవ రా బుజ్జవ బుజ్జవ అంటే బుజ్జవ అన్న పేరే పోతుంది, ఆ లక్కీ లక్కీ అంటే లక్కీ అన్న పేరే ఉంటుంది, చిక్కి చిక్కి అంటే చిక్కి అన్న పేరే పోతుంది.
ఆ ఆ ఆహా
పేరు లేని పిలుపు అనేది రోత పిలుపు. కన్నుళ్ళు పేరు పెట్టుకుంటే అర్థం అవుతుంటుంది, ఇతరుడు బ్రాహ్మణులు వచ్చి పేర్లు పెడితే పిల్లగళ్ళకు నిండా నూరెండ్ల ఆయుస్సు.
ఆహా ఆ
బిడ్డ ఇక నేను అనువల్ల గుడి సాక్షిగా అపురూపంగా నేను సాదుకుంటాను. అడక్క తినైన బిడ్డ నిన్ను అపురూపంగా ఏయ్ సాదుకుంటాన్న బిడ్డ నీ పేరు పెట్టుకుంటానన్నదమ్మా.
ఏయ్
అనువల్ల గుడి సాక్షిగా నీ పేరు పెడతానన్నది. మల్లెల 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 రాగు మల్లెల మల్లెల రాగు మల్లెల మల్లెల తీగ మల్లెల మల్లెల
మల్లెల మల్లెల మల్లెల
అరే మల్లెలు మల్లెల మల్లెల రాగు మల్లెల మల్లెల రాగు మల్లెల మల్లెల తీగ మల్లెల మల్లెల. హనుమల్ల కూడి సాక్షిగా రాగు మల్లెల మల్లెల పేరు పెడతానన్నదే తీగ మల్లెల మల్లెల. అడక తిని అపురూపంగా చదువుకుంటున్న నా బిడ్డ పేరు అపురూప సుందరి. ఈ కథ పేరు కూడా అపురూప సుందరి దేవి కథ, బిడ్డ పేరు అపురూప సుందరి. అపురూప సుందరి అంటారా మల్లెల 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 మల్లెలే రాగు మల్లెల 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 మల్లెలే రాగు మల్లెల మల్లెల రాగు మల్లెల మల్లెల తీగ మల్లెల మల్లెల. పేరు పెడతా పేరు పెడతా ఉన్నదే మల్లెల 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 రాగు మల్లెల మల్లెల. తల్లి పేరు పెడతా పేరు పెడతా ఉన్నదే మల్లెల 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 రాగు మల్లెల మల్లెల. ఓరి ఇంత ఇంత బిడ్డనే మల్లెల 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 మల్లెల.
రాగు మల్లెలు.
రావే రావే నా కన్న బిడ్డో, రావే రావే నా కన్న బిడ్డ, బిడ్డ రావే అపురూప సుందరి. పచ్చి పాలు తల్లి వయ్యవటనా
పౌరంగా తల్లి చదవట్టేనా.
బిడ్డను సాగబట్టే.
ఉడుకు పాలు తల్లి ఉగ్గురంగా బిడ్డలు పచ్చిపాలు పోసుకుంటే బావురంగా దాదుకుంటే ఉడుకు పాలు పోసుకుంటే ఉగ్గురంగా దాస్తున్నదమ్మా. ఇంత ఇంత మళ్ళా బిడ్డనయ్యో బిడ్డ కూడా తను ఎరగబట్టేనా. ఇంత బిడ్డను పట్టుకొని ఎంచంగా పెంచంగా ఆగో నెల రోజుల బిడ్డ, రెండు నెలల బిడ్డ, మూడు నెలల బిడ్డ, మూడు మూడు ఆరు నెలల బిడ్డ పెరుగుతున్నవ్వలాగా. ఆరు నెలల బిడ్డ అంబాడు దాడుతుంది. ఆరు ఆరు ఏడాది ఏడాది బిడ్డ పోయి రెండేళ్ళు రెండేళ్ల బిడ్డ పోయి మూడు సంవత్సరాల బిడ్డ పెరుగుతున్నదమ్మ. మూడేళ్ల బిడ్డ ముచ్చట పెడుతుంది, తాత అమ్మ అంటున్నది, తలుపు కొల్లెములు పడుతున్నది. ఉడికి ఉడకని అన్నం ఎంత రుచి ఉంటుందో చిన్న పిల్లగాళ్ళు మాట్లాడితే గంత కమ్మ కనిపిస్తుందట. అవునా మూడు ఏళ్ళ మళ్ళా బిడ్డ అయ్యో బిడ్డ కూడా ఐదు ఏళ్ళ బిడ్డరా, ఐదు ఏళ్ళ బిడ్డరా, బిడ్డ బిడ్డ పెరగబట్టరా, ఇంత ఇంత బిడ్డరా. ఐదేళ్ళ
ఏ పోరా నేడు కానీ
మరి ఆగురేమనకు రావు.
ఏమేమంటారు ఇప్పుడు?
మరి పిల్లగా ఆడికి ఐదు సంవత్సరాల బిడ్డ పెరుగుతుంది. అవలాగా చూడుండ్రి, చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, చిన్న చిన్ననాడు సిరిగల్ల బుద్ధి, పెరగంగా పిండారి బుద్ధి. పుట్టినప్పుడు పిల్లగాళ్ళు అందరూ మంచోళ్ళే, కడుపులకెళ్ళి పుట్టినప్పుడు అందరూ మంచోళ్ళే. మనం పెంచే విధానం బట్టే పిల్లగాళ్ళ మైండ్ సెన్స్ మారుతుంది, వాళ్ళ ప్రవర్తన మారుతుంది. తల్లి మంచిదైతే పిల్ల మంచిదవుతుంది, తండ్రి తండ్రి మీద అయితే కొడుకు
కోనేటేరుతాడు.
అంతే పని. అయితే మనం చాదే పెంపకం బట్టే మన పిల్లల గల్ల ప్రవర్తన అనేది ఎదుగుదల, వాళ్ళ మైండ్ సెన్స్ మనం పెంచే ప్రవర్తన బట్టే నడుస్తుంది. ఆ బిడ్డను ఎంచంగా పెంచంగా అడుక్క తినుకుంటా ఆనందంగా పెంచుతున్నాడు అపురూప సుందరిదేవిని. ఆగో అపురూప సుందరిదేవి ఆడికి ఐదేళ్ల పిల్లాయరానాయో.
ఐదేళ్ల పిల్లను పట్టుకున్నది ఆ తల్లి మాత్రం అనగా శకుంతల దేవి. నా బిడ్డ నువ్వు చిన్ననాడు చిన్న బిడ్డ, పెద్దనాడు పెద్ద, చిన్ననాడు సిరిగల్ల బుద్ధి, పెరిగంగ పెండారి బుద్ధి, బిడ్డను నిన్ను తీసుకుపోయి చదువు వల్ల వడగొట్టత్తనమ్మా. ఈ భూప్రపంచం మీద పుట్టిన మానవునికి చదువు అనేది రావాలి. చదువు రాపోతే సభలోన దున్నపోతు, విద్య రాపోతే వింత పశువు, దొంగలకు దొరకంది విద్య, పాలోడు అంచుకుంది విద్య, ఎందరికి దానం చేసిన తరగంది చదువు అన్నారమ్మా. ఒక్క ఐదు ఐదు ఎకరాలున్న భూమి ఉన్న ఆసామి ఏమనుకుంటాడు, నా కొడుకులకు నా బిడ్డలకు రేపు రేపటికల్లా నేను పది ఎకరాలు కొనిస్తానని అనుకుంటాడు. కానీ ఆ ఐదు ఎకరాల భూమి అమ్మి పెట్టైనా పది అటువంటి మాత్రం కొడుకులకు బిడ్డలకు అయినా చదువు చదివితే రేపు ఇరవై ఎకరాలు వాడే కొనుక్కోడా అని ఆ బిడ్డను తీసుకుపోయి గుళ్ళ సందన బల్లు బల్ల సందన గుళ్ళు ధర్మ స్కూలు పాఠశాలల్లో బిడ్డను వడగొట్టరా. చదువు బల్లల్ల బిడ్డరో నాయనో సరస్వతి ఓ నామా ఓ నామా పురోహిత, అరే సరస్వతి ఓ నామా ఓ నామా పురోహిత. అ ఆ ఇ ఈ ఉ రు రు లు లు ఏ I O ఔ అమ్ము అహ క క గ గ ఇ ఆ చ చ జ జ ఇ ట ట ట డ న త త the the న ప ప ప ప మ య ర ల వ శ ష స అహ అల్ల అక్ష రౌతి.
సరస్వతి ఓ రామ ఓ రామ పురోహిత.
ఇయ సరస్వతి ఓ నామా
సరస్వతి ఓ రామ ఓ రామ పురోహిత.
ఇయ A B C D E F G H I J K L M N O P Q P Q
A P Q
P Q R S T U V W X Y Z. Saraswati ఓ నామా ఓ నామా పురోహిత.
సరస్వతి ఓ రామ ఓ రామ పురోహిత.
ఓరి ఏడు ఏడు చదువులు ఎల్లా నేర్వా వట్టనా.
ఏడు ఏడు
ఈ ప్రకారంగా బిడ్డ ఏడేళ్ల పిల్ల అవుతుంది. ఇది హనుమాన్ల గుడి కాడ తల్లి చరిత్ర, బిడ్డ చరిత్ర. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా ఇక సూర్యకాంత మహారాజును సూర్య సూర్యప్రభ, చంద్రకాంత మహారాజు చిన్న కొడుకు చంద్రప్రభ, వాళ్ళిద్దరాలు మొగలు, వీళ్ళిద్దరాలు మొగలు. ఇక పెళ్ళాలు మాత్రం మొగలను దగ్గరికి పిలిచి మంచిగా దూసి ముడిచి కొప్పులు వేసి ఇక నాదా మీరు పోయి రాజ్యం వెళ్వానంగా వాళ్ళు రాజ్యం వెళ్తాను. ఇద్దరు కొడుకులు రాజ్యం వెళ్తాను, ఇంటికి వస్తాను, భార్య చేతి అన్నం తింటారు. అప్పటికి కూడా పిల్లగాళ్ళకు వాళ్ళకు ఆడపిల్లలకు సంతాన ఫలం లేదు, కోడళ్ళకు సంతానం అయితలేదు. ఆగో సంబరపడకుండా భవంతుల లోపల ఉన్న కడుపు నిండా తింటారు, మెత్తగా మంచిగా తింటారు. బ్రాహ్మణుల బర్రు బలిసినట్టు బలుతాను కోడళ్ళు. కొడుకులు కచ్చేరి కాడి పోతాను, రాజ్యం వెళ్తున్నారు, ఇంటికి వస్తున్నారమ్మా. వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగానే మళ్ళీ గుడికాడప్పటికి ఏడేళ్ళ పిల్ల పోయి పన్నెండేళ్ళ పిల్ల అవుతుంది. అవ్వా పన్నెండేళ్ల పిల్ల అపురూప సుందరి ఎప్పుడైతున్నదో అవ్వలాల చూడుంది. ఏడాదికి ఒక్కనాడు అనుబంధమైన పండుగ రాకిట్ల పండుగ అంటారే. రాకిట్ల పండుగ వచ్చింది. ఆనాడు సెలవు బడి సెలవు ఉన్నది. ఆ బిడ్డ అడక తినటోళ్ళాయ వాళ్ళు అనవల్ల గుడికాడ ఆ తల్లి చెట్టు కింద కూర్చుంటే ఈ బిడ్డ మాత్రం మూడు బాటల మీద ఆడుకుంటుంది. ఆ పిల్ల ఆడుకునే పిల్ల మాత్రం అనగా తొవ్వంటి అవ్వలక్కలు సంచులు పట్టుకొని పోతాంటే అక్కల దగ్గర గురికి వచ్చిందమ్మా. ఓ అక్కలాలా మీరు సంచులు పట్టుకొని ఏడికి పోతాను, అందరంగా తయారయ్యి అందరాకం వస్తాను అక్కలాల. ఇదివరకే కొద్ది మంది వేయిర్రు. అక్కలాల మీరు అందరు ఎటు పోతాండ్రు, ఎందుకు వస్తాండ్రు, ఏం పండుగ చేస్తారు మేము మన ఊళ్ళని అవ్వల అక్కలు అడిగే వరకల్లా అయ్యో బుజ్జవ్వ నీకు తెలియదారా నానా, ఇవాళ రాకి ఇట్ల పండుగనే బిడ్డో, నీకు తోడ పుట్టి అన్నం లేరు అడక్క తినుకుంటని అవ్వ దాత్తంది కాబట్టి నీకు తెలియదు బిడ్డ. ఇలా రాకిట్ల పండుగ అంటే అన్నదమ్ములు ఏ రాజ్యాన ఉన్నా ఏ దేశాన ఉన్నా, అక్కలు ఎల్లళ్ళు ఏ రాజ్యాన ఏ దేశాన ఉన్నా పదివేల రూపాయల ఖర్చు పెట్టుకొని అయినా అన్నదమ్ముల దగ్గరికి వస్తారు. కూరాడుకున్న కాడ కూర్చుండ పీటేసి నుదురుకు బొట్టు పెట్టి నోట చక్కెర పోసి చేతికి రాకీటి కడితే బిడ్డో, చేతికి రాకీటి కట్టినట్టయితే అన్నదమ్ములకు మోక్షం ఉంటది బిడ్డ, చెల్లళ్ళకు బరకత ఉంటది, అక్కలకు చెల్లళ్ళకు. ఇలా రాకిట్ల పండుగ బుజ్జవ్వా అనవరకల్లా తల్లి గుండెల బండెత్తేసినట్టు అయింది. ఆ గుండెల బండెత్తేసినట్టు అయింది. కన్న తల్లి బేటికైనా రామ రఘురామ, కన్న తల్లి బేటికైనా రామ రఘురామ, అలలల తల్లి రానే వచ్చినారా రామ రఘురామ.
తల్లిరానే వచ్చినారా రామ రఘురామ.
అమ్మా నా తల్లి, నా తల్లి శకుంతలదేవి చిన్ననాటి కాడికెళ్ళి చూస్తానని అవ్వా, నువ్వు ఒక్కదానివే కళ్ళబడతావు, నేను ఒక్కదాన్ని కళ్ళబడతాను. అనవల్ల గుడి.